మన తెలుగు విలేజ్ టీవీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఆషాఢ మాసం అనగానే మనకు మొదటగా గుర్తుకు వచ్చేది బోనాల జాతరలు. తెలంగాణలో తెలంగాణలో బోనాలకు చాలా విశిష్టత ఉంది. బోనాలు అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే బోనాలు అన్నట్టుగా జరుగుతాయి. మన తెలంగాణ రాజధాని హైదరాబాద్లో గోల్కొండ బోనాలతో మొదలుకొని గోల్కొండ బోనాలు, సికింద్రాబాద్ బోనాలు, లాల్ దర్వాజా బోనాలు, బల్కంపేట ఎల్లమ్మ బోనాలు, జూబ్లీ హిల్స్ పెద్దమ్మ బోనాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఓన్లీ హైదరాబాద్లోనే కాకుండా మన తెలంగాణ మొత్తంలో అన్ని జిల్లాలలో బోనాల జాతరలు జరుగుతూ ఉంటాయి. అదే క్రమంలో మన మంచిర్యాల జిల్లాలో క్యాతన్పల్లి మున్సిపాలిటీ పరిధిలో మందమర్రి మండలం బొక్కలగుట్ట గ్రామంలో శ్రీ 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 గాంధారి మైసమ్మ అమ్మవారి బోనాల జాతర జరుగుద్ది. ఈ నెలలో మొత్తం మొదట అమావాస్య రోజు నుంచి అమ్మ మళ్ళీ అమావాస్య వచ్చేంత వరకు నెల రోజులు ప్రత్యేక అభిషేక పూజలు, వాహనాల పూజలు, అమ్మవారికి ఇక్కడ మేకలతోటి కోళ్ళతోటి భక్తులు అమ్మవారికి మొక్కులు చెల్లిస్తారు. బోనాలు సమర్పించి అమ్మవారికి మొక్కులు చెల్లిస్తారు. అదేవిధంగా ఈరోజు ఆషాఢ మాసంలో చివరి ఆదివారం ఇక్కడ బోనాల జాతర జరుగుతుంది. కమిటీ వాళ్ళు రెండు వందల బోనాల వరకు రెండు వందల చిల్లర పైచిలుకు బోనాలు ఇక్కడ అమ్మవారికి సమర్పిస్తారంట. అది ఓన్లీ కమిటీ వాళ్ళే అన్ని బోనాలు. అదేవిధంగా ఓన్లీ కమిటీ వాళ్ళ బోనాలే కాకుండా భక్తులు కూడా వారు సొంతగా బోనాలు తీసుకొచ్చి అమ్మవారికి బోనాలు, బోనము మరియు చీర, గాజులు, దీపదీప నైవేద్యాలు సమర్పించి కోడిని కోసి వారి స్తోమతకు తగ్గట్టు కోడిని ఏటతోటి అయితే ఏటతోటి వచ్చి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారు. ప్రత్యేక వాహన పూజలు జరుగుతాయి. ఈ బోనాల జాతర వీడియో చూపిస్తా చూడండి. Let's go Gandhari Maisamma బోనాల జాతర వీడియో.
తెలుగు విలేజ్ టీవీకి సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేయండి. Thank you.
Thank you.
Bro మా అందరిది బ్రో కోడలు మా చెల్లె మా బావ. హాయ్ బ్రో, మైసమ్మ తల్లి, మా అన్నయ్య శ్యామ్ యాదవ్ గాంధీనగర్.
వచ్చింది.
వచ్చింది. ఓకే, మనం అడుగు.
నాడు నాడు ఓకే అన్నయ్య, తెలుగు ఓకే.
Like, share, subscribe.
ఇలా సబ్స్క్రైబ్ కొట్టుడే Telugu గిట్ల పెట్టవా?
Like, share, subscribe. గంట కొట్టండి
అందరికి అట్లనే పెట్టానా?
అందరికి.
మహారాష్ట్రలో ఇట్లనే పెడతారు.
సెట్టా
అడ్జస్ట్ చేసుకోవాలి.
వచ్చిందా?
Hi hi
చాలా
Telugu village T V, Telugu village T V, Telugu village.
Telugu
Hi hi
hi hi.
Telugu village T V. Hi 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 hi.
Hi hi అన్నయ్య, హాయ్.
బాగున్నారా అక్క?
బాగున్నాం అన్నయ్య.
ఇట్లా అమ్మవారి దర్శనానికి వస్తున్నారు కదా, ప్రతి సంవత్సరం వస్తారా?
ప్రతి సంవత్సరం వస్తాం.
చెప్పండి, ఇప్పుడు అమ్మవారి మీ ఏమైనా మొక్కులు ఉన్నాయా? మీకు ఎట్లా అనిపిస్తుంది? మీకు ఏమన్నా అట్లా
మాకు బాగానే అనిపిస్తుంది అన్నయ్య. మొక్కులు అయిపోయినాయి, మొక్కులు పెట్టుకున్నాం. మళ్ళీ పరి ప్రతి సంవత్సరం వస్తున్నాం మేము.
ప్రతి సంవత్సరం వస్తారు. పోయిన సంవత్సరము బోనాల జాతరకి ఎక్కువ జనం ఉన్నారా, ఇప్పుడు జనం ఎక్కువ ఉన్నారు అనిపిస్తుంది?
ఎక్కువనే ఉన్నారు అన్నయ్య.
ఈ కమిటీ వాళ్ళు ఈ బార్గేట్లు ఇవి ఏర్పాటు చేసారు కదా, ఇవి మీకు మంచిగానే అనిపిస్తున్నాయా?
మంచిగా అనిపిస్తుంది అన్నయ్య.
తొక్కిసలాట లేకుండా మంచిగా అందరు అమ్మవారిని మంచిగా దర్శనం అవుతుంది, అమ్మవారు చల్లగా వస్తుంది.
ఏం లేదు, అమ్మవారు అయితే మమ్మల్ని అందరినీ చల్లగానే ఉంచుతుంది. అవును.
Thank you అక్క.
Thank you అన్నయ్య.
Hi hi.
Hi, A T V Telugu T V
Telugu village T V
from Mancherial
Local ఛానలా?
Local local. ఈ ఇక్కడ మన అమ్మవారి దర్శనానికి వచ్చిన భక్తులు ఉన్నారు, వీళ్ళని అడిగి తెలుసుకుందాం.
వాయిస్ తీసుకుంటాను మేము మాట్లాడు.
అన్న నమస్కారం అన్న, చెప్పండి, ఇక్కడ అమ్మవారి బోనాల జాతరకు వచ్చారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
నమస్తే అన్న.
మీ కమిటీ వాళ్ళు కానీ, కమిటీ వాళ్ళు చేసిన ఏర్పాట్లు కానీ, పోలీసు వాళ్ళ బందోబస్తు కానీ, ఇవన్నీ వాటి గురించి చెప్పండి.
చాలా బ్రహ్మాండంగా ఉందన్న, చాలా బ్రహ్మాండంగా ఉంది. ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం మేము. కాకపోతే ఏర్పాట్లు కొంచెం చేయవలసి ఉండే, శుభ్రత విషయంలో కరెక్ట్గా లేదు.
ఓకే,
అంటే శానిటరీ డిపార్ట్మెంట్ వాళ్ళు కొంచెం కొంచెం బాగా చూసుకుంటుంటే బాగుండేది, ఎందుకంటే వర్షాకాలం కదా, కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం నెలకొన్నది.
అవును
తర్వాత వర్షాన్ని తడవకుండా కూడా కొంచెం టెంట్లు కానీ అలాంటి ఏర్పాట్లు చేస్తే కొంచెం బాగుండేది.
అవును అవును. కానీ చాలా మంది వచ్చారు కదా, ఇంతమందికి ఏర్పాటు చేయాలన్నా కూడా కష్టమే కదా, మనం కూడా అర్థం చేసుకోవాలి.
అవునవును అవునవును. అంటే ఈ ఈ దీనిలో ఏది దీన్ని ఏమంటారు,
లైన్లో, క్యూ లైన్లో.
Only queue లైన్లో మాత్రమే ఇవన్నీ.
క్యూ లైన్స్లో క్యూ లైన్స్లో ఉండే ఇప్పుడు సడన్గా క్యూ లైన్స్లో వర్షం వచ్చింది అనుకోండి, మనం ఎటు పరిగెత్తలేం కదా.
ఆల్ ఆఫ్ సడన్ కొడితే క్యూ లైన్కి వెళ్ళి బయటికి వెళ్ళడం కష్టం అవుతుంది కదా.
అక్కడ రోడ్డు మీద అనుకో, ఎక్కడో చెట్టు కింద.
అవునవునవును, కానీ ఇక కమిటీ వాళ్ళని కూడా మనం అర్థం చేసుకోవాలి కదా, బాగా జనం వచ్చారు.
అదే అదే అదే
మన మంచిర్యాల జిల్లాలోనే పెద్ద ఎత్తున జరిగే జాతర ఇదే కాబట్టి ఎక్కువ జనం వచ్చారు కాబట్టి మనం కూడా అర్థం చేసుకోవాలి కదా.
అవునవునవును. ఏ పర్లేదు.
ఇప్పుడు ఈ బోనాల జాతరకి జోగినీళ్ళు బోనాలు ఎత్తుకొని చేస్తారు కదా, ఈ జాతర బోనాల గురించి అది చెప్పండి.
ఇలా బోనాలు విషయంలోకి వచ్చినట్లయితే మన తెలంగాణలో మంచి సంస్కృతిలో ప్రాచీనమైనటువంటి వ్యవస్థ నుండి వచ్చినట్టు వస్తుంది కాబట్టి చాలా విశిష్టత ఉంది దీనికి. ఇప్పుడు హైదరాబాద్లో చూసుకున్నట్లయితే, తర్వాత ఇంకెక్కడ కానీ ఈ ఆషాఢ మాసంలో చాలా బ్రహ్మాండంగా ఆడవాళ్ళు చక్కగా చేసుకునే పండగ ఇది. సో దీనికి ఆ బోనాలు ఆషాఢ
ఆషాఢ మాసం అంటేనే బోనాలు, తెలంగాణ అంటేనే బోనాలు ప్రశిష్ట విశిష్టత తెలంగాణకు చాలా విశిష్టత ఉన్నది.
అట్లా. తర్వాత దీనికి ఏంటంటే ప్రభు కే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు సెలవు దినంగా ప్రకటించడము, అదే ప్రజెంట్ వచ్చినటువంటి ప్రభుత్వం కూడా రేపు సెలవు దినంగా ప్రకటించడము చాలా మంచి శుభపరిణామం అది కూడా.
గవర్నమెంట్ కూడా మనం ఆశనీయ వ్యక్తం చేయొచ్చు,
మన యొక్క సంస్కృతి సంప్రదాయాలను ముందు తరాలకు తీసుకుపోవాలంటే ఇలాంటి కార్యక్రమాలు గవర్నమెంట్ చేయాలి.
చేయాలి.
చేసినప్పుడు ఏంటంటే మన సంస్కృతి మనకు ముందు తరాలను జనరేషన్ జనరేట్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఓకే, ఇక్కడ ఇంకా ఈ అమ్మవారి విశిష్టతల గురించి చెప్పండి. అమ్మవారి మీకు ఏ విధంగా చూస్తుంది అది చెప్పండి.
అంటే అమ్మవారి విశిష్టత కంటే పెద్ద
గా గా
ఇక్కడ కిల గాంధారి కిలలో ఉన్న అమ్మవారిని ఇక్కడ నిలిపారు కదా, ఆ ఎందుకు నిలిపోవాల్సి వచ్చింది, దాని గురించి మీకు తెలిస్తే చెప్పండి.
అవునండి. అంటే మేము చిన్నప్పటి నుండి కూడా మందమర్రి మంచిర్యాల ఎప్పుడు జర్నీ చేసినప్పుడు ఈ కార్నర్లో విపరీతమైనటువంటి యాక్సిడెంట్స్ జరిగేటివి.
ఆహా,
ఎప్పుడైతే ఈ అమ్మవారిని ఇక్కడ నిల నెలకొల్పిన తర్వాత యాక్సిడెంట్ కూడా తగ్గింది. అటువంటి అంటే శుభ ఇది ఒక శుభ పరిమాణంతో ప్రజలందరికీ కూడా ఒక నమ్మకంతో ఇక్కడ ఈ దేవి చల్లంగా అంటే అందరి యొక్క చూపులు చల్లంగా చూడాలని చెప్పేసి ఒక మన ఏరియాను కూడా చాలా ఒక విపరీతమైన యాక్సిడెంట్ జరిగేది ఇక్కడ కూడా ఎవ్రీ డే ఎవ్రీ డే జరిగేటి అవన్నీ కూడా ఇప్పుడు తగ్గిపోవడం జరిగింది. సో ఈ యొక్క అమ్మాయి యొక్క అమ్మవారి యొక్క ఆశీర్వాదాలతోటి ఇక్కడ అందరూ అనుకుంటున్నారు.
యాక్సిడెంట్ల అన్నింటినీ అమ్మ నిలిపివేసింది, చల్లగా చూస్తుంది అప్పటి నుండి.
అవునవునండి, మేము ప్రతి సంవత్సరం వస్తామండి.
ఓకే, ప్రతి సంవత్సరం వస్తారా? పోయిన సంవత్సరం ఎక్కువ భక్తులు ఉన్నారు అనిపిస్తుందా, ఈ జనాన్ని చూస్తుంటే మీ ఈ సంవత్సరం అనిపిస్తుందా?
లేదండి, అంటే పోయిన సంవత్సరం ఈ సంవత్సరం కొద్దిగా గ్రాడ్యుయేషన్ ఇంక్రీజ్ అయిందండి. పొద్దున
జనాలు ఇంక్రీజ్ అయ్యారు. కాకపోతే లాస్ట్ ఇయర్ వర్షం వర్షం ఎక్కువ ఉండేది.
వర్షము అంటే ఈసారి వర్షం చేయబట్టి కొద్దిగా అది తగ్గినట్టు అనిపిస్తుందండి.
తగ్గింది. ఓకే ఓకే, ఇవాళ ఇవాళ వర్షం లేదు కదా, కొంచెం ఇందా నిన్నటి వరకు ఉండే.
అవునవునండి, అంత అంత అమ్మవారి జై మైసమ్మ తల్లి.
ఓకే, అంత అమ్మ దయ. జై మైసమ్మ తల్లి. Thank you అన్న, thank you.
Thank you అన్న, thank you.
Telugu village T V చూడండి,
విలేజ్ టీవీ అంట, Telugu village TV.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
U T V
మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి YouTube channel
YouTube channel. Okay,
Telugu village T V.
తెలుసు.
Bellampalli
story చెప్తావా అక్క?
local local కుర్రోడు.
స్టోరీ అంటే చెప్తావా?
జనగామ రాజం బెల్లంపల్లి వాస్తవ్యులు అమ్మవారికి యాభై ఒక్క రూపాయలు కానుకగా సమర్పించారు. వారి వారి కుటుంబం ఎల్లవేళలు అమ్మవారు తోడు నీడగా ఉండాలని కోరుతున్నాను.
హాయ్ అండి, ఎక్కడ ఎక్కడి నుండి వచ్చారు?
హాయ్ అండి, మేము మంచిర్యాల నుండి వచ్చాం.
నరేంద్ర కృష్ణమోహన్ మంచిర్యాల
ప్రతి సంవత్సరం వస్తారా?
అవును, ప్రతి సంవత్సరం వస్తాం.
వాస్తవ్యులు
ఎట్లా అనిపిస్తుంది అమ్మవారి దర్శనం? మాట్లాడండి,
బాగుంది బాగుంది
అమ్మవారికి నూట ఒకటి కానుకగా సమర్పించారు.
ఇంకా చెప్పండి చెప్పండి, ఇంకా చెప్పు,
వారి వారి కుటుంబం ఎల్లవేళలు అమ్మవారు తోడు నీడగా ఉండాలని కోరుతున్నారు.
బాగుంది. నేను స్పీచ్ అంటే
చెప్పండి చెప్పండి.
రఘునూరి మురళి మందమర్రి వాస్తవ్యులు అమ్మవారికి వంద రూపాయలు కానుకగా సమర్పించారు.
అమ్మవారి అమ్మవారి గురించి, బోనాల జాతర గురించి చెప్పండి.
ఇదే ఫస్ట్ టైం వచ్చాము ఇక్కడికి.
వారి వారి కుటుంబం ఎల్లవేళలు అమ్మవారు తోడు నీడగా ఉండాలని
చాలా బాగా జరుగుతుంది ఇక్కడ.
వర్షం వచ్చినా కానీ
కోరుతున్నారు.
కానీ వర్షం కారణం వల్ల ఎలాంటి ఇట్లా కోడిని కోసుకున్న డిలే అయిపోయింది అది.
ఓకే ఓకే, చేయండి, ఇప్పుడు చేయండి.
మేము గంజులు తెచ్చుకోలేదు, సో అనుకోలేకపోతున్నాం.
కానీ చాలా బాగుంది.
ఓకే, హాయ్ అండి, ఎక్కడి నుండి వచ్చారు అన్న?
మందమరి.
మందమరి. చెప్పండి అన్న, ఈ ఉత్సవాల గురించి చెప్పండి.
ఉత్సవాలు ఏమున్నాయి, ప్రతి సంవత్సరం బాగుంటుంది.
వస్తారు, అమ్మ చల్లగా చూస్తుంది.
అన్నీ అమ్మ చల్లగా చూస్తుంది, కోరికలు నెరవేర్చుకునే అన్నీ తీరుస్తుంది అమ్మ.
ఓకే అండి, జై మాతాజీ.
జై మాతాది.
హాయ్ హాయ్, చెప్పండి, ఎక్కడి నుండి వచ్చారు?
హాయ్ హాయ్, అందరం వచ్చినాం. హలో,
మంచిగా లేచేసి నుండి. ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది ఈ జాతర,
చాలా బాగుంది.
ఈ అట్మాస్ఫియర్, వాతావరణం చల్లబడ్డం?
కూల్ వెదర్, కూల్ అట్మాస్ఫియర్ చాలా బాగుంది. సబ్స్క్రైబ్ చేయండి, Telugu village టీవీకి సబ్స్క్రైబ్ చేయండి అందరూ.
Telugu village T V మళ్ళీ
తెలుగు విలేజ్ టీవీకి సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేయండి. Thank you.
గట్టిగా చెప్పు.
మరి పవన్ పవన్ మామ రా మామ.
వీళ్ళంతా మా సబ్స్క్రైబర్లే, మా ఫ్రెండ్స్ వీళ్ళంతా, మా పాత బెల్లంపల్లి మిత్రులు వీళ్ళందరూ వచ్చారు.
పొక్కిలి.
పొక్కిలి టీవీ ఇదంతా. జై పొక్కిలి అన్నాడు, జై మైసమ్మ.
జై పొక్కిలి, జై మైసమ్మ.
హాయ్ హాయ్
హాయ్ అన్న,
అన్న, ఎక్కడి నుండి వచ్చారు?
మేమన్న మంచాలే అమలివాడ.
మంచిగా లోకలేనా? ప్రతి సంవత్సరం వస్తారా?
ప్రతి సంవత్సరం
చెప్పండి, ఈ బోనాల జాతర గురించి చెప్పండి.
మంచాల బోనాలు జాతర ఎట్లుంటుంది అన్న, అది వేరే సూపర్ ఉంటుంది.
హైదరాబాద్ మంచిగా అనిపిస్తుందా మరి?
ఏ హైలైట్ అన్న.
ఫ్యామిలీతో వస్తున్నారా?
మా ఫ్యామిలీ అమ్మ
ఫ్యామిలీతో వచ్చి రోజంతా గడిపారు. చెప్పండి, అదే విషయం చెప్పండి.
రోజు వచ్చిన దర్శనం అయిపోయింది.
బాగుంది.
ఇక బొమ్మ కూడా తీసుకున్నాం.
ఓకే అన్న, చెప్పండి అన్న.
ప్రతిసారి వస్తాం, బాగానే ఉంటుంది. ప్రతిసారి జాతర చాలా బాగా జరుగుతుంది. ఈసారి కూడా వచ్చినాం, చాలా బాగా జరిగింది. సంతోష్.
జై మాతాజీ.
జై మాతా.
కారంగుల జయగారు అమ్మవారికి ఇరవై ఒక్క రూపాయలు కానుక. వారి వారి కుటుంబం అమ్మవారు ఎల్లవేళలు తోడుగా ఉండాలని కోరుకున్నారు జయగారు. అమ్మ గురుదత్త అంజయ్య గారు అమ్మవారికి ఇరవై ఒక్క రూపాయలు కానుక.
అక్క ఓదర్ గోదావరి వాస్తవ్యులు అమ్మవారికి ఇరవై ఒక్క రూపాయల కానుక. రాకడ రాజు మంచిర్యాల వాస్తవ్యులు అమ్మవారికి ఇరవై రూపాయల కానుక.
భక్తులందరూ దర్శనం చేసుకున్న భక్తులు దయచేసి ఆ రోడ్ల మీద నుంచి ఖాళీ చేయాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి గమనించగలరు భక్తులందరూ కూడా. ఈ దర్శనమైన భక్తులు టెంట్ల కింద ఉండొద్దు అని చెప్తున్నాము. ఓ అమ్మా మిమ్మల్ని, ఓ అమ్మా ఇటు ఫోటోలు
అమ్మ ఫోటో నడు.
అక్కడ నుంచి ఖాళీ చేయండి అమ్మా, ఖాళీ చేయండి, బయటకు తమ్మనవేని కుమార్ ఎక్కడున్నా కూడా మీరు ఈ మైక్ పాయింట్ వద్దకు రావద్దు, రావాల్సిందిగా కోరుతున్నాము. మీ పాప ఇక్కడ ఉంది, మా పోలీస్ కంట్రోల్ రూమ్.
పిల్లల తోడు నీడగా ఉండాలని కోరుతున్నాం.
తమ్మనవేని కుమార్, నువ్వు మీరు ఎక్కడ ఉన్నా కూడా పోలీస్ కంట్రోల్ రూమ్ గుడి దగ్గర ఉన్నటువంటి రూమ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. మీ పాప కంట్రోల్ రూమ్ వద్ద ఉంది మా దగ్గరనే, దయచేసి గమనించగలరు.
యాభై ఒక్క రూపాయలు కానుక సమర్పించారు. వారికి వారి కుటుంబానికి అమ్మవారు ఎల్లవేళలా తోడు నీడగా ఉండాలని కోరుతున్నాము. దోసాల కమల కమలాకర్ గారి కుటుంబ సభ్యులు అమ్మవారికి ఎంత రెండు వందల రూపాయలు కానుక సమర్పించారు. వారికి వారి కుటుంబానికి అమ్మవారు ఎల్లవేళలా తోడు నీడగా ఉండాలని కోరుతున్నాము. జై భవాని.
తమ్మనవేని కుమార్, తమ్మనవేని కుమార్ మీరు ఎక్కడున్నా కూడా కంట్రోల్ రూమ్ గుడి పక్కన ఉన్నటువంటి కంట్రోల్ రూమ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
అమ్మవారికి ఇరవై రూపాయల కానుక.
మీ పాప కూతురు మా దగ్గరనే ఉంది.
తోట శ్రీనివాస్ గారు ఆదర్శ కంపెనీ వారు అమ్మవారికి వంద రూపాయలు కానుక సమర్పించారు. వారికి వారి కుటుంబానికి అమ్మవారు ఎల్లవేళలా తోడు నీడగా ఉండాలని కోరుతున్నాము.
జరగాల, దారి ఇవ్వాలా, జరగండి. అమ్మ నీకు చెప్తే అర్థమవుతలేదా?
సంతోష్ గారి కుటుంబ సభ్యులు
పక్క జరుగు. రమ్మరా.
దత్తుల కృష్ణమూర్తి గారు పన్నవారు వాస్తవ్యులు అమ్మవారికి యాభై రూపాయలు నూట పదహారు రూపాయలు కానుక సమర్పించారు. ఆరెపు రామస్వామి గారి కుటుంబ సభ్యులు లక్ష్మణ్ గారి పిల్లలు అమ్మవారికి యాభై రూపాయలు కానుక సమర్పించారు.
గమనించాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వెకేట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇది కేవలం పోలీస్ కంట్రోల్ రూమ్ కోసం ఉన్నది. ఇక్కడ నుంచి అందరూ కూడా వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.
వారు వారి కుటుంబం అమ్మవారు ఎల్లవేళలా తోడుగా ఉండాలని
శ్రీనివాస్ గారు అమ్మవారికి యాభై రూపాయల కానుక సమర్పించారు. బోధనకు మహేందర్ గారు అమ్మవారికి వంద రూపాయల కానుక సమర్పించారు. వారికి వారి కుటుంబానికి అమ్మవారి ఎల్లవేళలా చల్లగా ఉండాలని కోరుతున్నాము.
వారి వారి కుటుంబం అమ్మవారు ఎల్లవేళలా తోడుగా ఉండాలని.
అలాగే మెల్లగా రా, మెల్లగా రా, మెల్లగా రా, మెల్లగా రా.
వాస్తవ్యులు అమ్మవారికి నూట ఒక రూపాయలు కానుక సమర్పించారు. వారి వారి కుటుంబానికి అమ్మవారి తోడుగా ఉండాలని కోరుకుంటున్నాం.
హాయ్ అన్నయ్య, బాగున్నా?
ఎంతమంది వస్తారు?
అందరం, మమ్మీ డాడీ.
చూడండి ఒకసారి అందరికి చూడండి, చూడండి పర్లేదు.
రాజశేఖర్ తేజు.
రాజశేఖర్ జైపూర్ కంట్రోల్ రూమ్ వద్దకు రావాలి. కానిస్టేబుల్ రాజశేఖర్ జైపూర్.
ఫ్రెండ్స్ చూసిరు కదా, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సలహాలను, సూచనలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, thank you for watching, bye.